Thiruvananthapuram అనంత పద్మనాభ స్వామి ఆలయం అతి ప్రాచీనమైనది. దీనికి వెయ్యేళ్ల చరిత్ర ఉంది. 9వ శతాబ్దం నాటికే ఇదెంతో ప్రాచుర్యం పొందింది. ఆనాటి గ్రంథాల్లో ఈ ఆలయ ప్రస్తావన కనిపిస్తుంది. అనేక శతాబ్దాలుగా మహారాజులు సమర్పించిన బంగారు విగ్రహాలు ఇక్కడ కొలువై ఉన్నాయి. వజ్రం, గోమేధికం, పుష్యరాగం వంటి అమూల్య రత్నాలు పొదిగిన స్వర్ణ విగ్రహాలు, ఆ విగ్రహాలకు అలంకరించిన కిరీటాలు, హారాలు మొదలైనవి కళ్ళు జిగేలుమనిపించేలా ఉన్నాయి. ట్రావెన్కోర్ గంధపు చెక్కలు, ఏనుగు దంతాలు మొదలైన సంపదలతో మహా సుసంపన్నమైనదిగా ఈ ఆలయం విరాజిల్లుతూ ఉంది. నాటి స్థానిక రాజు మార్తాండవర్మ విలువైన వస్తువులను ఎన్నో స్వామివారికి సమర్పించారు. అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఏ నుంచి ఎఫ్ వరకు ఉన్న 6 సెల్లార్లలో బంగారు నాణేలను, ఆభరణాలను లెక్కించగా లక్ష కోట్లగా విలువైనదని తేలింది. అందులో 530 కిలోల బంగారు నాణేలు, అసంఖ్యాకమైన ఆభరణాలు ఉన్నాయి. 18 అడుగుల బంగారు ఆభరణం ఏకంగా 35 కిలోల బరువు ఉంది. ఇక బియ్యపు గింజల ఆకృతిలో ఉన్న గొలుసులు, విలువైన వజ్రాలు, రత్నాలతో కూడిన ఆభరణాలు అనేకం ఉన్నాయి. ఈస్ట్ ఇండియా కంపెనీ, నెపోలియన్ కాలం నాటి బంగారు నాణేలు డబ్బు రూపంలో కాకుండా ప్రాచీనత పరంగాను మహా విలువైనవి. ఆ అపురూపమైన బంగారు నాణేలు, ఆభరణాలు విలువ చూస్తే లక్ష కోట్లకు మేర ఉంటుంది. కేరళ రాజధాని నగరం తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి ఆలయంలో ఇవన్నీ పొదిగై ఉన్నాయి. కేరళ రాజధాని నగరం తిరువనంతపురంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఇంకా శ్రీ మహావిష్ణువు 108 దివ్య ప్రదేశాల్లో ఒకటైన ఈ గుడిలో పాలసముద్రంలోని శేషపాన్పుపై పవళిస్తున్న శ్రీహరి రూపాన్ని ఇక్కడ వీక్షించవచ్చు. పద్మాన్ని నాభియందు కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన్ని పద్మనాభ స్వామిగా పిలుస్తారు. కొన్నేళ్ల క్రితం ఈ మందిరం నేలమాళిగల్లో బయటపడిన బంగారం వల్ల ఈ గుడి చరిత్ర దేశానికి కాదు ప్రపంచానికి తెలియవచ్చింది. ఈ ఆలయ ప్రస్థాన్ని గురించి అనేక పురాణాల్లో, ఇతిహాసాల్లో చెప్పబడి ఉంది. బలరాముడు స్వామికి పూజలు చేసినట్టు భాగవతం పేర్కొంటోంది. స్వామివారి గురించి 12 మంది ఆళ్వార్లో ఒక ఆళ్వారైన నమ్మాళ్వార్ రచనలు ఇందులో కనిపిస్తాయి. కలియుగం ప్రారంభమైన రోజున ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. అయితే ఈ గుడి చరిత్రపై నిర్దిష్టమైన సమాచారం లేదు. వేల సంవత్సరాల నుంచి నిత్య పూజలు అందుకుంటున్న ఈ ఆలయానికి చెందిన రికార్డులు ఎన్నో ఉన్నాయి. అయితే ఈ మందిరాన్ని 260 ఏళ్ల క్రితం నిర్మించారని చెబుతూ ఉన్నారు. అప్పటి తరాలుగా ట్రావెన్కోర్ రాజకుటుంబం ఏలుబడిలో ఈ ఆలయం ఉండడం విశేషం.